మైసూర్లో సిమెంట్ అన్లోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు మైసూర్ నుంచి గ్లాస్ లోడింగ్ అయితే వచ్చింది. సిమెంట్ అన్లోడ్ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి రిసీవ్డ్ తీసేసుకొని మనం వచ్చేసి మైసూర్ రోడ్ లో అయితే వెళ్తున్నాము. దారిలో వచ్చేసి మనం వాటర్ సర్వీసింగ్ అయితే చేయించుకోవాలి. మన బండి అన్లోడింగ్ ఫాస్ట్ అయిపోవడం వల్ల మళ్ళీ మనకు వెంటనే లోడింగ్ అయితే దొరికింది. ఇంకా దారిలో వచ్చేసి మనం ఒక చికెన్ బిర్యానీ తినేసి మళ్ళీ మన జర్నీ అయితే స్టార్ట్ చేసినాము. లోడింగ్ పాయింట్ కు రీచ్ అయిపోయే పాటికి ఆఫ్టర్నూన్ వచ్చేసి 2 అయితే అవుతుంది టైం. కొన్ని కొన్ని కంపెనీలలో వచ్చేసి రూల్స్ వచ్చేసి చాలా ఘోరంగా అయితే ఉంటాయి. ఆ రూల్స్ ఉన్నా గానీ మన కోసమే. ఈ కంపెనీలో వచ్చేసి రూల్స్ ఏంటంటే మనం లోడింగ్ చేయించుకునేటప్పుడు బండి అయితే దిగ్గకూడదంట. ఏ కంపెనీలో కానీ లోడింగ్ వెళ్ళేటప్పుడు మనకు షూ, హెల్మెట్, జాకెట్ అనేది ఖచ్చితంగా మ్యాండేటరీ. మన బండి లోడింగ్ వచ్చేసి ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఈ లోడ్ వచ్చేసి రెగ్యులర్ గా అయితే ఉండదు, వారానికి ఒక లోడ్ మాత్రమే అయితే ఉంటది. ఎట్లానో మన అదృష్టం బట్టి ఈ లోడ్ అయితే దొరికింది మనకు. మళ్ళీ మనం వచ్చేసి పట్ట అయితే ఇక్కడే కట్టిస్తున్నాము. ఇక్కడ పట్ట కట్టేదానికి మన దగ్గర 600 రూపాయలు అయితే తీసుకుంటారు. ఈ పట్ట కట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే పట్ట కట్టించుకోవాలి. మనకు సక్సెస్ఫుల్ గా లోడింగ్ అయిపోయిన వెంటనే ఒక 6 గంటలకు మనకు బిల్స్ అయితే ఇచ్చారు. ఈ బిల్లులు తీసుకొని మన జర్నీ అయితే స్టార్ట్ చేసినాం. ఇప్పుడు వచ్చేసి మనం మైసూర్ ఎగ్జిట్ లో అయితే ఉన్నాము. దారిలో నిద్ర వస్తుంటే సైడ్ కాపేసి ఒక పెడియేటర్ అయితే తీసుకున్నాను. ఇటువంటి డ్రింక్స్ తాగడం వల్ల దీంట్లో హై కెఫెన్ ఉండడం వల్ల మనకు నిద్ర వచ్చే అవకాశం అయితే చాలా తక్కువ అయితే ఉంటది. అలానే ఇటువంటి డ్రింక్స్ ఎక్కువగా అయితే తాగకండి, ఆరోగ్యానికి అయితే చాలా హానికరం. నాకు ఎక్కువ నిద్ర వచ్చినప్పుడు నిద్ర ఆపుకోవడానికి మాత్రమే ఇటువంటి డ్రింక్స్ అయితే నేను తాగుతూ ఉంటాను, కానీ రెగ్యులర్ గా అయితే అసలు తాగను. మన జర్నీ వచ్చేసి బెంగళూరు రోడ్డుగా అయితే వెళ్ళాలి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు టాటా బాయ్.